హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇదిగోండి, ఇంకా పొద్దున్నే వ్లాగ్ అనమాట. ఇంక నేనే లెగిచాను, మా వాళ్ళు ఎవరు లేవలేదు. ఇంకా మా వారికి అయితే వేడి నీళ్ళు హీటర్ పెట్టాను అనమాట. కాగిన తర్వాత లెగిచి ఫ్రెష్ అవుతారు. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా బయటకు అయితే వచ్చేసాను. డోర్ తీసుకొని ఓపెన్ చేసుకొని తెల్లారింది కదా. ఇదిగోండి, ఇంకా వాకిలి అయితే చిమ్ముకుంటున్నాను అనమాట. మా ఇల్లు గల పెయింటింగ్తో ముగ్గు వేసింది ఫ్రెండ్స్ వాకిటి ముందు. ఇంకా చాక్ పీస్తో వేయటానికి లేదు, అయినా ఓ పక్కన వేస్తానన్నమాట చాక్ పీస్తో ముగ్గు. శుక్రవారం రోజు ఊడ్చుకొని మాపుకర్రతో తుడుచుకొని పొద్దున్నే ముగ్గు అయితే వేస్తానన్నమాట. ఒక్కొక్క రోజు చూపిస్తాను, ఒక్కొక్క రోజు చూపిను అనమాట. ఇదిగోండి, ఇంకా ఊడ్చేసేసి ఆ చెత్త అంతా చాట్లోకి ఎత్తేసుకొని డస్ట్బిన్లో వేసేసి ఇంకా మాపు కర్రతో తుడిచి తర్వాత చాక్ పీస్తో ముగ్గు వేస్తాను. ఈ బండ్ల మీద సరిగా కనిపించట్లేదు ఫ్రెండ్స్, తెల్ల చాక్ పీస్తో వేస్తే ముగ్గు సరిగా కనిపించట్లేదు అనమాట. అంత గట్టిగా వేసినా కానీ కనిపించట్లేదు, ఎందుకనో మరి నాకే అర్థం కావట్లేదు. ఇంకా పండగ పనులు ఎంతవరకు వచ్చేసినాయి ఫ్రెండ్స్. నేనైతే బియ్యం కడిగి ఆరబోసాను, ఇంకా ఏం వండడం స్టార్ట్ చేయలేదు, చేయాలన్నమాట. ఇంకా ఈ జాకెట్లే సరిపోతున్నాయి ఫ్రెండ్స్ నాకు చేతి పని చేయటము. ఇగోండి ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. మనం పొదుపు ఎలా చేసుకోవాలనేవి కొన్ని కొన్ని విషయాలు ఇవాళ మీతో అయితే నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. చాలా సింపుల్ ఫ్రెండ్స్. మనకి ఇంట్లోకి వాడుకోవటానికి ఇస్తారు కదా హస్బెండ్, దానిలోనే కొంత మనం బయటికి వెళ్ళినప్పుడు చిల్లర వస్తుంది కదా, ఆ చిల్లర కొంత దాచుకోవచ్చు. నోట్లు రోజుకు ఒక 10 రూపాయలు 5 రూపాయలు చొప్పున సేవింగ్ అనేది వందలు వేల నుంచి స్టార్ట్ చేయ అవసరం లేదు. స్టార్టింగ్ 5 రూపాయల నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చు అనమాట. నేను అంతే చేసేదాన్ని ఫ్రెండ్స్. మా వారు నాకు డబ్బులు ఇస్తారు కదా ఇంట్లోకి వాడుకోమని, ఇంకా బయటికి వెళ్ళినప్పుడు చిల్లర ఇస్తారు కదా కాయిన్స్, అవి దాచిపెట్టుకునేదాన్ని. తర్వాత తర్వాత నుంచి నోట్లు దాచిపెట్టేదాన్ని. కనీసం 100లో 10 రూపాయలన్నా దాచేదాన్ని. 100కి 20 రూపాయలు 10 రూపాయలు దాచుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే 100 రూపాయలు తీసి వాడాను అనుకోండి, అందులో ఒక 10 రూపాయలు మాత్రం ఖచ్చితంగా సేవ్ చేస్తాను అన్నమాట. కొంచెం నుంచే మనం స్టార్ట్ చేసామనుకోండి, తర్వాత తర్వాత మనకు వచ్చే శాలరీని బట్టి మనం దాచుకోవచ్చు అన్నమాట. ఒకేసారి వేలు వేలు దాయాలి, పొదుపు చేయాలి, పెద్దోళ్ళం అయిపోవాలి అని అనుకోకూడదు. ముందు రూపాయి నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. కింద నుంచి పైకి వెళ్ళాలి, పైనుంచి కిందకి రాకూడదు కదా ఏదైనా.
అందుకనే మనం స్టార్టింగ్ 5 రూపాయల నుంచి దాచుకోండి. రోజుకు ఒక 5 రూపాయలు దాచుకోవచ్చు, లేకపోతే 10 రూపాయలు దాచుకోవచ్చు. ఖచ్చితంగా 100 రూపాయలు నోటు మార్చినప్పుడు 10 రూపాయలు కానీ 5 రూపాయలు కానీ దాచుకున్నాం అనుకోండి రోజుకి, అవే మనకి బోల్డు డబ్బులు అవుతాయి. ముంతలు అమ్ముతున్నారు, ముంతలో వేసుకోవచ్చు, లేకపోతే మీషోలో డిబ్బీలు అమ్ముతున్నారు, ఆ డిబ్బీలో అయినా దాచుకోవచ్చు అన్నమాట. మనం ఆడవాళ్ళం పోపుల డబ్బాలో దాచుకుంటాం కదా, అది అందరూ దాచేదే కాబట్టి నేను కూడా కంపల్సరీగా అలానే ఇప్పుడు 10 రూపాయల కాయిన్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. కొట్టు దగ్గరికి వెళ్ళామనుకోండి 10 రూపాయల కాయిన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు నేను ఆ కాయిన్స్ అయితే 10 రూపాయల కాయిన్స్ అయితే దాచిపెడుతున్నాను అనమాట. ఒకేసారి ఒక 500 అలా అయిన తర్వాత షాప్లో వాళ్ళకి ఇచ్చి నోటు తెచ్చుకుంటాను. మీరు కూడా అంతే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు 5 రూపాయలు ఉన్నాయనుకోండి, 5 రూపాయలు 5 రూపాయల కాయిన్సే దాచుకోండి. అవి ఒక 500 అలా అయిన తర్వాత తీసుకెళ్ళి షాప్లో వాళ్ళకి ఇస్తే వాళ్ళు మనకి నోటు ఇస్తారనమాట. అలాగా రోజుకు ఒక 5 రూపాయలు నెల అయ్యేసరికి మనకి బోల్డు డబ్బులు అవుతాయి అన్నమాట. అవే మనం ఏ పోస్ట్ ఆఫీస్లో కట్టుకున్నా కానీ మనకి చాలా డబ్బులు వస్తాయి. పోస్ట్ ఆఫీస్లో నెలకు ఒక 500 కట్టుకున్నాం అనుకోండి, 3 సంవత్సరాలకి వాళ్ళు వడ్డీ వేసిస్తారు. అలానే మనం పొదుపు చేసుకోవటం అలవాటు చేసుకోవాలి. ఫస్ట్లో పెళ్ళైనప్పుడు కానీ నాకు తెలియక నేను అసలు చేసుకోలేకపోయాను ఫ్రెండ్స్. పిచ్చగా ఖర్చు చేసేసాను, చీరలు కొని ఇంట్లోకి సామాన్లు కొనేసి. అప్పుడు అంత తెలివి జ్ఞానం ఎక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. నా 10th అయిపోయిన తర్వాత మా అమ్మగారు చనిపోయారు. అప్పుడు దాకా ఇల్లు స్కూలు లోకంగా తిరిగిన మనం పెళ్ళైన తర్వాత ఒకసారిగా జ్ఞానం రావాలన్నా రాదు. ఇంకా ఆకతాయితనం, ఇంట్లో పని చేసుకొని ఆడుకునే వాళ్ళం. పిల్లలు పుట్టారు, తర్వాత వాళ్ళని చూసుకోవటమే సరిపోయిద్ది అనమాట. అప్పటికి ఫోన్లు కూడా ఈ టచ్ ఫోన్లు లేవు, ఉన్నాయి కానీ కీప్యాడ్ ఫోన్లు ఉన్నాయి అన్నమాట. వాటిల్లో ఏం తెలుస్తుంది, ఇప్పుడు వచ్చినాయి కానీ టచ్ ఫోన్లు. ఇప్పుడు అన్ని రకాల వీడియోస్ వస్తున్నాయి, money saving videos, cooking videos అన్నీ ఇప్పుడు వస్తున్నాయి. అప్పుడు లేవు కదా, నాకు అంత జ్ఞానం లేదు. డబ్బంతా ఖర్చు అయిపోయిన తర్వాత ఇప్పుడు చివరికి మా పిల్లలు పెద్దోళ్ళే కాలేజీకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు తెలుసుకున్న ఉపయోగం లేకుండా పోతుందన్నమాట. ఇప్పటికైనా జాగ్రత్త పడుతున్నాను, అందుకనే మీకు ముందు నుంచే చెప్తున్నాను, పెళ్ళయిన దగ్గర నుంచి జాగ్రత్తగా ఉండండి. మీకు ఇచ్చిన వాటిల్లోనే మీరు కొంచెం కొంచెంగా సేవ్ చేసుకొని పోస్ట్ ఆఫీస్లో కట్టుకోండి, గోల్డ్ కొనుక్కోండి. వచ్చినంతే వస్తుంది, వచ్చినంతే వచ్చిద్ది అనమాట. అంత కావాలి ఇంత కావాలంటే ఎక్కడి నుంచి వచ్చిద్ది చెప్పండి. ఒక 10,000 15,000 దాచుకొని ఒక గ్రామైనా అమ్ముతారు కదా, ఒక గ్రామైనా కొనుక్కొని తర్వాత అన్నీ కలిపి చేపించుకోవచ్చు కదా. తేపకు కొంచెం కొనుక్కుంటారు కదా, 1 గ్రాము 2 గ్రాములు కొనుక్కొని తర్వాత ఏదో ఒక వస్తువు చేయించుకుంటారు కదా. అలాగనే ఒక 15,000 20,000 అయిన తర్వాత ఏదో ఒక వస్తువు, అదే ఒక గ్రామ్ బంగారం కొనుక్కున్న తర్వాత ఏదో ఒక వస్తువు చేయించుకోండి.
నేనైతే అంతే చేస్తున్నాను ఫ్రెండ్స్. పోస్ట్ ఆఫీస్ కడుతున్నాను. నేనే మిషన్ కుట్టుకుంటున్నాను కదా, ఆ డబ్బులు పెట్టి కట్టుకుందాము అనుకొని ఓపెన్ చేశాను. కానీ మా వారి చేత కట్టిస్తున్నాను. ఇంకోటి కూడా ఓపెన్ చేయాలనుకుంటున్నాను. ఇంకా జాకెట్ కుట్టిన డబ్బులు అయితే ఆమె దగ్గర అలానే ఉన్నాయి. ఇప్పుడు అక్టోబర్ నుంచి కుడుతున్నాను, ఇప్పటికి 1600 అయినాయి అన్నమాట. ఇంకొక అకౌంట్ ఓపెన్ చేద్దామా వద్దా అని ఆలోచిస్తున్నాను. ఇంకా అలానే గోల్డ్ కొనుక్కోవాలన్నమాట. ఇప్పుడు గోల్డ్ చాలా రేటు ఉంది కదా ఫ్రెండ్స్, కాబట్టి జాగ్రత్తగా డబ్బులు దాచుకొని కొనుక్కోండి. ముందు ముందు కొనుక్కోగలుగుతామో లేదో కూడా తెలీదు. ఇప్పుడే లక్షలు దాటిపోతుందన్నమాట. ప్రతి ఒక్కరూ తప్పకుండా సేవ్ చేసుకోవాలి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళం ఎప్పుడు ఏ అవసరాలు వస్తాయో తెలియదు కాబట్టి తప్పకుండా జాగ్రత్తగా ఉండాలి. రూపాయి రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు పెట్టాలి. మళ్ళీ తిరిగి రావు కదా ఖర్చు పెట్టినవి. నేను ఇప్పుడు అదే బాధపడతాను ఫ్రెండ్స్. పెళ్ళైన కొత్తలో అంతా ఖర్చు చేసేసానే, ఇప్పుడు లేవే అని బాధపడతాను అనమాట. డబ్బులు ఉంటే ఇప్పుడు బోల్డ్ బంగారం వచ్చేది అని. కాబట్టి ఇప్పటి నుంచే పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా డబ్బులు దాచిపెట్టుకోండి, రూపాయి రూపాయి ఖర్చు చేసుకోకుండా. ఇప్పుడు అందరికీ తెలివితేటలు ఉన్నాయిలేండి, అప్పుడు లేక మేము ఆగం చేసుకున్నాము. చీరలు కొని ఇంట్లోకి సామాన్లు అవి కొని ఆగం చేసుకున్నాము అన్నమాట. ఇప్పుడు వాళ్ళు తెలివి కలవాళ్ళేలేండి, ఫోన్లో వస్తున్నాయి కదా మనీ సేవింగ్ టిప్స్, ఎలా సేవ్ చేసుకోవాలి ఏంటి అనేది. కాబట్టి డబ్బులు వృధాగా ఖర్చు చేసుకోమాకండి. ఖర్చు అయిపోయిన రూపాయి మళ్ళీ రాదు, గడిచిపోయిన కాలం మళ్ళీ రాదంటారు కదా. అలాగనే ఇప్పుడు ఏం కొనాలన్నా డబ్బులు కావాలి ఫ్రెండ్స్. చివరికి మంచినీళ్ళు కొనాలన్నా కానీ మంచినీళ్ళు కూడా 10 రూపాయలు క్యాను. కాబట్టి ఏం కొనాలన్నా డబ్బు కావాలి. అనవసరంగా నీళ్ళప్రాయంగా ఖర్చు చేయొద్దు అనమాట. డబ్బులు ఖర్చు అయిపోయిన రూపాయి మళ్ళీ తిరిగి రాదు. నేనైతే ఇప్పుడు ఇంతకుముందు ఊరక థమ్సప్ ఏదో ఒకటి కొనుక్కొని ఖర్చు చేసేదాన్ని. ఇప్పుడు రూపాయి ఖర్చు పెట్టాలన్నా కానీ ప్రాణం విలవిల్లాడిపోతుందన్నమాట. అంత బాధగా ఉంది. ఏదైనా మనం సంపాదించి ఖర్చు చేయాలంటే బాధగానే ఉండిద్ది కదండి. హస్బెండ్ డబ్బులే కదా అని చెప్పేసి అవి కొని ఇవి కొని ఆగం అయితే చేసేస్తాం కదా. ఇదిగోని ఇంక పని అయిపోయిన తర్వాత మా అబ్బాయి కాలేజ్ దగ్గరికి వెళ్ళి వస్తా ఇంకా దారిలో జ్యూస్ అయితే తాగుతున్నాం కొనుక్కొని. అసలు ఏం బాగలేదు ఫ్రెండ్స్, చండాలంగా ఉంది. సపోటా జ్యూస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, 50 రూపాయలు తీసుకున్నాడు. నీళ్ళ నీళ్ళగా ఉంది, టేస్ట్ పంచదార కూడా సరిగా వేయలేదు, చప్పగా ఉందన్నమాట. కొన్ని చోట్ల అసలు టేస్ట్ ఏం బాగోట్లేదు, చలికాలం అసలు షుగర్ తక్కువ వేసాడు అనమాట, టేస్ట్ కూడా ఏం బాగలేదు. ఇక మా అబ్బాయి నేను ఇదిగోని కాలేజ్ దగ్గరికి అయితే వెళ్ళొస్తున్నాము, సార్తో మాట్లాడాలి అని చెప్పేసి.
ఇవన్నీ ఇంకా మా వారైతే ఉల్లిపాయలు అవి తీసుకొచ్చారు. 5 కేజీలు 150 రూపాయలంట. మీ ఊర్లో ఎంత ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. ఇలా తెచ్చుకున్నాం అనుకోండి 2 నెలలు వస్తాయి మనకి ఉల్లిపాయలు, 150 రూపాయలంట. మీ ఊర్లో ఎంత ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. ఇంక ఇవన్నీ ఇలా గాలికి ఆరబోసుకుంటున్నాను అనమాట. ఆరబోసుకుంటే గాలి తగిలి కుళ్ళిపోకుండా ఉంటాయి అన్నమాట. అలానే గోతాల్లో కట్టి పెట్టుకున్నాం అనుకోండి గాలాడక కుళ్ళిపోయి వేస్ట్ అయిపోతాయి అన్నమాట. వస్తువుని మనం ఎలా జాగ్రత్త చేసుకోవాలనేది ఆలోచించి చేసుకోండి, పాడు చేసుకోకుండా. పాడు చేసుకుంటే మళ్ళీ కొనాల్సి వచ్చింది, డబ్బులు వేస్ట్ కదా. జాగ్రత్తగా వాడుకుంటే అప్పుడు మనకు కూడా మనీ సేవ్ అయిద్ది అనమాట. ఈ రోజుల్లో అందరూ తెలివిగా ఉంటున్నారు ఫ్రెండ్స్. పోస్ట్ ఆఫీసులు, మ్యూచువల్ ఫండ్స్ అలా అన్నీ కడుతున్నారనమాట. పోస్ట్ ఆఫీసులో అయితే ఒక్కొక్కళ్ళు 4-5 పుస్తకాలు కడుతున్నారు, ఒక్కొక్కళ్ళ పేరు మీద 1000, 2000 అలాగా. నేను వెళ్ళి చూస్తే నాకు అర్థమైందనమాట. కట్టకపోతే అంతకుముందు నాకేం తెలియలేదు, కానీ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కట్టినాక తెలిసింది. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్.